క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు ఆగమన కాలంలో మూడవ ఆదివారంలో ఉన్నాం. హృదయ పరివర్తన చెందండి. దేవునికి విలువనిస్తూ ఆయన సందేశాన్ని స్వీకరించి ఆయన కోరినట్లుగా నూతన జీవితాన్ని జీవించండి. ఎందుకనంటే ఆయన మన మధ్యకు రానై ఉన్నాడు. ఆయనను స్వాగతించే వ్యక్తులుగా మనము జీవించాలి. మనం ఇంకా దేవుణ్ణి అశ్రద్ధ చేస్తున్న పాత జీవితాన్ని కొనసాగిస్తే తప్పకుండా అతడు వచ్చి మనకిచ్చే బహుమానాన్ని మనం పోగొట్టుకుంటాం. అతడు మనల్ని దేవుని బిడలగా మార్చడానికి రానై ఉన్నాడు. తన పవిత్రాత్మను మనకిచ్చి మనల్ని దైవత్వంతో నింపి నూతన జీవంతో నింపడానికి ఆయన రానై ఉన్నాడు. కాబట్టి మనము ఆయనను మన జీవితంలోనికి ఆహ్వానిస్తూ ఈ ప్రాపంచిక విషయాలను పెద్దగా పట్టించుకోకుండా దేవుణ్ణి, దేవుని సందేశాన్ని మననం చేసుకుంటూ ఆ సందేశానుసారము జీవిస్తూ ఆయన రాక కోసం సంసిద్ధులమై ఉండాలని నేటి దివ్య గ్రంథ పఠనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. మొదటి పఠనాన్ని మనం జఫన్యా గ్రంథము మూడో అధ్యాయము పద్నాలుగో వచనము నుంచి పద్దెనిమిదో వచనం వరకు మనం ఆలకించాం. అదే రీతిలో సువిశేషాన్ని లూకా శుభవార్త మూడో అధ్యాయము పదో వచనము నుంచి పద్దెనిమిదో వచనం వరకు మనం ఆలకించాం. జఫన్యా క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దపు మధ్యకాలంలో జీవించాడు. ఆనాటి దేవుని బిడ్డలైనటువంటి యూద ప్రజలను, యెరూషలేమును ఉద్దేశించి తన ప్రవచనాలను చెప్పాడు. ఆనాడు యూద ప్రజలు దేవుణ్ణి అశ్రద్ధ చేస్తూ చుట్టుప్రక్కల ఉన్నటువంటి దబ్బర దేవతలను కొలుస్తూ విగ్రహారాధన చేస్తూ నిజమైన దైవమైన యావేను అశ్రద్ధ చేస్తూ జీవిస్తున్న రోజులవి. మోషే చెప్పిన యావే ఒక్కడే దైవమన్నటువంటి ఈ సందేశాన్ని అశ్రద్ధ చేస్తూ ఎవరికి వారే ఇష్టారాజ్యంగా ఎవరికి నచ్చినటువంటి దబ్బర దేవతను వాళ్ళు కొలుస్తున్నటువంటి సందర్భంలో జఫన్యా ఈ ప్రవచనాలను చెప్పాడు. అయితే జఫన్యా చెప్పిన ఈ ప్రవచనం ఒక ప్రక్క దేవుని ప్రజలైనటువంటి యోధవాసులను, అదే రీతిలో ఆ యోధవాసులను పెడత్రోవ పట్టించినటువంటి అన్యులను ఉద్దేశించి తన ప్రవచనాలను చెప్పాడు. అయ్యో మీకు అనర్థము, మీరు దేవుణ్ణి అశ్రద్ధ చేస్తూ జీవిస్తున్నారంటూ తన ప్రవచనాలు జఫన్యా చెప్పినప్పటికీ తరువాత కాలంలో దేవుడు తన కృపతో తన దయతో మిమ్మలను క్షమించి మరలా మీకు గొప్ప భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఆనాడు నిజానికి యెరూషలేము శిక్షించబడవలసిన స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు తన కరుణతో దానిని శిక్షించకుండా మరలా దానిని ఆశీర్వాదాలతో నింపుతాడు. స్వయంగా వారి రాజులకు రారాజైనటువంటి ఆ మెస్సయ్య ఆ యెరూషలేము వాసుల మధ్యకు వచ్చి నివసిస్తాడు. తద్వారా వారికి తన మెస్సయ్య ఆశీర్వాదాలను అందిస్తాడు అని చెప్పి జెఫన్యా ప్రవచించినటువంటి ప్రవచనాన్ని మనం ఈనాడు మొదటి పట్టణంలో ఆలకించాం. దేవుడు స్వయంగా యెరూషలేమునకు వచ్చి ప్రజల మధ్య నివసిస్తాడని, అతడు ఒక క్రొత్త రాజ్యాన్ని స్థాపిస్తాడని, ఆ రాజ్యం ఈ లోక సంబంధమైనది కాకుండా ఆధ్యాత్మికమైన రాజ్యమై ఉంటుందని, తద్వారా అతడు మానవాళి పాపాలను క్షమించి వారిని దేవుని బిడ్డలుగాను దైవత్వంతోనూ నింపుతాడని, ఒక క్రొత్త ఆరాధనను వారికి నేర్పిస్తాడని, తద్వారా ప్రజలు నిజమైన దైవమైన యావే వైపు మరలి ఆ యావే చిత్తానుసారము జీవిస్తారని చెప్పి జెఫన్యా ప్రవచించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. జెఫన్యా ఒక నూతనమైనటువంటి ఒక నిబంధనను దేవుడు ప్రజలతో ఏర్పాటు చేసుకునే రోజులు రానయ్యి ఉన్నవని అతడు ప్రకటించాడు. పూర్వం దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతో సీనాయి పర్వతం మీద నిబంధన చేసుకున్నాడు. అయితే ఆ నిబంధనను ఈ దేవుని ప్రజలు పాటించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి దేవుడు ఇక వారితో ఒక క్రొత్త నిబంధన చేసుకునే రోజులు రానయ్యున్నవి. స్వయంగా తన కుమారుణ్ణి, ఆ మెస్సయ్యను, రాజులకు రారాజును వాళ్ళ మధ్యకు పంపించి వారికి జీవిత విధానాన్ని నేర్పిస్తాడు. తానే స్వయంగా వారి మధ్య ఉన్నాడు కాబట్టి వారందరూ ఆనందిస్తారు. ఆ ఆనందంతో కూడిన రోజులు రానయ్యున్నవి అని చెప్పి జెఫన్యా చెప్పాడు. ఆ నూతన నిబంధన దేవుడు ఏర్పాటు చేసుకొని ప్రజల హృదయాల మీదే స్వయంగా తన నియమాలను రాసి ఉంచుతాడని, స్వయంగా ప్రతి ఒక్కరూ దేవుని గురించి తెలుసుకోగలుగుతారని, వేరే ఎవరో వచ్చి వాళ్లకు ఈ నూతన నిబంధనపు నియమాలను చెప్పవలసిన అవసరం ఉండదని జెఫన్యా ప్రవచించిన ఈ ప్రవచనాన్ని మనం ఇతర ప్రవక్తలు చెప్పడం కూడా గమనిస్తాం. ఉదాహరణకు యిర్మీయా ప్రవక్త ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు మనం చూసినప్పుడు ఈ నూతన నియమాలతో కూడినటువంటి క్రొత్త నిబంధనను దేవుడు స్వయంగా ఏర్పాటు చేసుకుంటాడని, తద్వారా దేవుడు మంచి రోజులను యూదాకు యెరూషలేమునకు తీసుకుని వస్తాడని చెప్పి జెఫన్యా ప్రవచించిన ఈ ప్రవచనం అక్షరాల యేసుక్రీస్తునందు నెరవేరబోతూ ఉన్నవని లూకా సువార్తకారుడు మనకు తెలియజేయడాన్ని మూడో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ బాప్తిస్మ యోహాను ప్రజలకు దేవుని యొక్క రాక గురించి తెలియచేస్తూ వారిని సంసిద్ధపడమని, హృదయ పరివర్తన చెందమని, ఆయన రాక కోసం సంసిద్ధులు కమ్మని, మెలకువతో సిద్ధపాటుతో ఆయన రాక కోసం ఎదురు చూడమని ప్రవచించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోర్దాను పరిసర ప్రాంతాలలో బాప్తిస్మ యోహాను ప్రవచించిన ఈ ప్రవచనాలు పాలస్తీనా మొత్తాన్ని కూడా ఒక గొప్ప కుదుపుకు గురి చేశాయి. వాళ్ళందరూ కూడా తండోపతండాలుగా బాప్తిస్మ యోహాను దగ్గరకు వచ్చారు. అప్పటికి దేవుని స్వరము ఏ ప్రవక్త ద్వారానైనా వాళ్ళు ఆలకించి రెండు వందల సంవత్సరాలు దాటిపోతూ ఉన్నాయి. దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా? అతని సందేశం తన ప్రవక్తలతో మాకు వినిపించడం లేదేంటి అని చెప్పి ప్రజలు ఎంతో ఆశగా దేవుని వాక్యం మీద శ్రద్ధతో ఎదురు చూస్తున్న రోజుల్లో ఒక గొప్ప చీకటిలో వారికి ఆశాకిరణంగా బాప్తిస్మ యోహాను యొక్క సందేశం వినిపించింది. అందుకే దేవుని చేత ఎన్నుకోబడిన ఈ ప్రజలందరూ, ఇశ్రాయేలీయులందరూ పోగై బాప్తిస్మ యోహాను దగ్గరకు వెళ్ళారు. వాళ్ళందరూ కూడా మేమేం చేయాలో చెప్పమని బాప్తిస్మ యోహాన్ని అడిగారు. అందుకు బాప్తిస్మ యోహాను, మీరు పొరుగువారి ఎడల ప్రేమ కలిగి జీవించండి, మీరు మీ దగ్గర ఉన్న దానిని ఇతరులతో పంచుకోండి, తద్వారా మీరు ఈ ఉదార గుణంతో దేవుని సంతోషపెట్టగలుగుతారని వారికి తెలియచేశాడు. అంతే రీతిలో మేమేం చెయ్యాలి అని చెప్పి అక్కడకు సుంకం వసూలు చేసే సుంకరులు వచ్చినప్పుడు ఆ సుంకరులకు మీకు విధించబడినటువంటి సుంకం కంటే ఎక్కువ బలవంతంగా ప్రజల దగ్గర నుంచి వసూళ్లు చేయవద్దని, వారిని దోచుకోవద్దని, అన్యాయానికి పాల్పడవద్దని, నీతి నిజాయితీతో కూడిన జీవితం జీవిస్తూ ప్రభురాక కోసం సంసిద్ధం కమ్మని బాప్తిస్మ యోహాను ప్రజలను హెచ్చరించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనము సైనికులను చూస్తూ ఉన్నాం. బహుశా వీళ్ళు రోమియా సైన్యమై ఉండరు. వీళ్ళు ఈ యొక్క సుంకం వసూలు చేసేటటువంటి ఈ సుంకరులకు చెందిన వాళ్ళై ఉంటారు. అందుకే వారికి కూడా మీ మీ కర్తవ్యాలను సక్రమంగా నెరవేర్చమని చెప్పి తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. సుంకం వసూలు చేయడంలో ఈ రక్షక భటులు, ఈ పోలీసులు ఈ సుంకం వసూలు చేసే అధికారులకు ఉపయోగపడుతూ ప్రజలను బెదిరించి ఈ సుంకం వసూలు చేయడంలో వాళ్లకు సహాయపడతారు. అలాంటి ఈ రక్షక భటులను నిజాయితీతో నీతితో జీవించమని బాప్తిస్మ యోహాను తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో ప్రజలు నీవు క్రీస్తువా అని వాళ్ళు ప్రశ్నించారు. నిజానికి దేవుని చేత ఎన్నుకోబడిన ఈ ప్రజలందరికీ క్రీస్తు ఆ మెస్సయ్య వచ్చే ముందు అతని మార్గాన్ని సిద్ధం చేయడానికి దేవుడు తన దూతను పంపిస్తాడన్న విషయం బాగా తెలుసు. అయినప్పటికీ కొంతమంది దేవుని చేత పంపబడినటువంటి ప్రవక్త అని బాప్తిస్మ యోహానును భావించారు. మరికొంతమంది దేవుని మార్గాన్ని సంసిద్ధపరచడానికి దేవునికి ముందుగా వచ్చేటటువంటి ఆ దూత, ఆ ఏలియా ఇతడేనని కొంతమంది భావించారు. మరికొంతమంది అతనే క్రీస్తేమోనని భావించారు. అందుకే వాళ్ళు నీవు క్రీస్తువా అని అడిగారు. అందుకు బాప్తిస్మ యోహాను, నేనైతే మీకు నీటితో బాప్తిస్మం ఇస్తున్నాను, దీనికి పెద్ద విలువ లేదు. నేనిచ్చే ఈ నీటి బాప్తిస్మము మీరు హృదయ పరివర్తన చెంది నూతన జీవితం జీవించడానికి సంసిద్ధంగా ఉన్నారని తెలియచేస్తుందంతే.
కానీ నా తరువాత వచ్చువాడు మిమ్మలను తన ఆత్మతో అభిషేకిస్తాడు. పూర్వం ఆదికాండంలో మట్టి బొమ్మకు దేవుడు తన ఆత్మను, రోహాను ఊది, శ్వాసను ఊది జీవం పోశాడు. కానీ ఈనాడు పాపం చేత మరణానికి గురి అయిన సకల మానవాళికి నూతన జీవం ఇవ్వడానికి, మనల్ని పవిత్రపరిచి దేవుని బిడలుగా మార్చడానికి, దైవత్వంతో నింపడానికి స్వయంగా ఆ మెస్సయ్య, ఆ దైవ కుమారుడు రానయ్యున్నాడు. అతడు వచ్చి తన ఆత్మను మనకిస్తాడు. తద్వారా నూతన ఆత్మను పొందిన మనము నూతన జీవితానికి నడిపించబడతాం, నిత్య జీవానికి, దైవపుత్రత్వానికి మనం నడిపించబడతామని బాప్తిస్మ యోహాను తెలియజేస్తూ ఉన్నాడు. నీటి ద్వారా శుద్ధి చేయడం అనేటటువంటి ఈ అంశాన్ని మనము అనేక సందర్భాలలో ప్రవక్తలు ప్రవచించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం మలాకి గ్రంథాన్ని చూచినప్పుడు మూడో అధ్యాయం మూడో వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు మనం గమనించినప్పుడు అగ్నితో దేవుడు శుద్ధి చేయడాన్ని మనం గమనిస్తాం. అగ్ని తగులుకున్న సమస్తాన్ని బూడిద చేస్తుంది. ఈనాడు దేవుని ఆత్మ మన మీదకు అగ్ని వలె దిగివచ్చి మనలో ఉన్నటువంటి మలినాన్ని, పాపాన్ని కడిగివేసి మనల్ని శుద్ధి చేస్తుంది. ఆ రీతిగా అగ్ని ద్వారా అతడు మిమ్మలను శుద్ధి చేసి దేవుని బిడలుగా మారుస్తాడని చెప్పి బాప్తిస్మ యోహాను ప్రవచించడాన్ని మనం ఈనాడు చూస్తూ ఉన్నాం. నేను క్రీస్తుని కాదు అని బాప్తిస్మ యోహాను స్పష్టంగా తెలియచేశాడు. నేను ఆయన కంటే ఎంతో తక్కువ వాడిని. ఎంత తక్కువ వాడినంటే కనీసం నేను ఆయన పాదరక్షల వారులను విప్పుటకైనను యోగ్యుణ్ణి కాదని తన యొక్క తగ్గింపుతనాన్ని, వినయాన్ని బాప్తిస్మ యోహాను ఇక్కడ ప్రదర్శించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. తరువాత బాప్తిస్మ యోహాను రైతులు సహజంగా వాళ్ళ జీవితంలో అనుభవించే ఒక ఉదాహరణను తీసుకొని ఇక్కడ ప్రజలకు వివరించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అతడు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు, పోత పోసేటప్పుడు ధాన్యము, నిజమైన గింజలు, తప్పలు వేరు చేయబడతాయి. దేవుని ఆత్మ గాలి వలె వచ్చి నిజమైన నీతివంతమైన జీవితం జీవిస్తూ ప్రభురాక కోసం ఎదురు చూచే వారందరికీ వారి జీవితాలను ధన్యం చేసి గింజలు గిడ్డంగులకు చేర్చినట్లు ఈ నీతివంతమైన జీవితం జీవించిన వారు దేవుని రాజ్యానికి వారసులవుతారు, దేవుని బిడ్డలవుతారు. కానీ తప్పలు వేరు చేయబడి అవి అగ్నిలో పారవేయబడి కాల్చివేయబడతాయి. ఇక్కడ దేవుని రాక కోసం సిద్ధపడని వాళ్ళు ఖచ్చితంగా అవినీతితోనే తమ జీవితాలను కొనసాగిస్తూ ఉంటారు. నిజ దైవాన్ని ఆరాధించకుండా దబ్బర దేవతలను ఆరాధిస్తూ వాళ్ళు ఈ లోక సంబంధమైనటువంటి విషయాలపై శ్రద్ధ వహించి దేవుణ్ణి అశ్రద్ధ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు నీతిమంతుల నుండి వేరు చేయబడి తప్పల వలె పారవేయబడి అగ్నిలో కాల్చివేయబడతారు. కాబట్టి మీరందరూ కూడా ఆ ప్రభురాక కోసం సంసిద్ధంగా ఉండమని గొప్ప సువిశేషాన్ని ఆ దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలందరికీ బాప్తిస్మ యోహాను ప్రకటించడాన్ని మనం ఈనాడు సువిశేషంలో చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా మన అనుదిన జీవితంలో నీతిమంతమైన జీవితం జీవిస్తూ ప్రభు రాక కోసం ఎదురు చూస్తూ ఉండేటటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆయన మొదటి రాకలో మనిషి అవతారం ఎత్తి తనను తాను తగ్గించుకొని మానవ మాత్రుడిగా మన మధ్యకు వచ్చి మనకు రక్షణ భాగ్యాన్ని, రక్షణపు అనుగ్రహాలను అందించాడు. అయితే అతడు తన రెండవ రాకడలో మహిమా ప్రతాపముతో రానయ్యున్నాడు. మేఘారూఢుడై దేవదూతల సమేతంగా అతడు రానయ్యున్నాడు. కాబట్టి మనము ఆయన రాక కోసం ఈ లోకంలో ఆ ప్రభు సందేశాన్ని స్వీకరించి దానిని జీవితంలో పాటిస్తూ హృదయ పరివర్తన చెంది నూతనమైన జీవితాన్ని, దేవునికి ప్రాధాన్యతనిస్తూ ఆయన సందేశాన్ని పాటించే జీవితాన్ని మనము జీవించి తద్వారా ఆయన తీసుకువచ్చే బహుమానానికి మనం వారసులం అవ్వాలి. తద్వారా మనము గింజల గిడ్డంగులకు చేర్చబడినట్లు ఆ ప్రభు యొక్క రాజ్యానికి మనం వారసులం అవ్వాలి. అంతేగాని తప్పల వలె పారవేయబడి కాల్చివేయబడే ప్రమాదం మనకుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఈనాటి దేవుని సందేశం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ఈ సందేశాన్ని స్వీకరించి దేవుడు కోరినట్లుగా నీతిమంతమైన జీవితం జీవిస్తూ ప్రభు రాక కోసం ఎదురు చూద్దాం. మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆ కారుణ్యమూర్తి, ఆ లోకరక్షకుడు మిమ్మలను తన రక్షణానుగ్రహాలతో నింపి కాచి కాపాడునుగాక. ఆమెన్.